కొంతమంది గొడవ పెట్టిరు కదా మహిళలు, ఎందుకు కొడుతున్నావు అని చెప్పేసి గొడవ పెట్టిరు వాస్తవానికి.
మహిళలు కూడా గొడవ చేసిండ్రు, ఎందుకు డ్రైవర్ ఏం తప్పులేదు, నువ్వు ఎందుకు డ్రైవర్ అట్లా కొట్టినావు, ఆయన ఇక్కడ అక్కడ జేబీఎస్ నుంచి మమ్మల్ని తీసుకొస్తాను, ఎంత సేఫ్టీ ఎంత మంచి డ్రైవరు, ఆయన అంత ఆవేశం లేదు, ఆయన నీకు సైడ్ కావాలని కూడా ఆయన బస్సు మొత్తం పక్క కాపి నీకు సైడ్ కూడా ఇచ్చేసి నువ్వు వెళ్ళిపోయినావు. ఒక హాఫ్ అన్ అవర్ పోయినాక అతను వెళ్ళిపోయిండు. నేను సైడ్ ఇస్తే నా మళ్ళీ నీ బండి రోడ్డు మీద ఎక్కించుకొని విలేజ్ కు ఎంటర్ అవుతాను సార్, ఎంటర్ అవుతాను వల్లంపట్ల విలేజ్.
ఓకే.
అక్కడ టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ కాడ ప్లేస్ బాగుంది. ఆయన స్పీడ్ గా వచ్చి వెనక నుంచి హార్న్ కొట్టుకు వచ్చి ఆయన కరెక్ట్ నాకు బస్ పక్క లెఫ్ట్ సైడ్ వచ్చి బస్ అడ్డం పెట్టిండు సార్.
ఓకే. ఓకే.
అది నాకు పానం జల్మన్నది, నేను జన్మని బ్రేక్ చేసిన, ఎందుకంటే నేను బ్రేక్ చేయలే అనుకో నా బండి దాకే ఒక కారు కూడా వాడిని బోర్ల వాడు వాడు.
అవును. ఓకే.
అట్లా నేను బ్రేక్ మీద కాలు పెట్టి అట్లే ఉన్నా. అతను ఉరికొచ్చి డ్రైవర్ లెఫ్ట్ సైడ్ ఆయన డ్రైవర్ సీట్ నుంచి ఆయన కారు రోడ్ తీసి ఆ డ్రైవర్ సీట్ నుంచి వచ్చి నా చేతిలో లాగిండు, ఆ డోర్ రాలే. అక్కడ ఫస్ట్ నన్ను కొట్టిండు ఒకటి, కొట్టే నా ముఖం మీద కొట్టిండు, ఆ డోర్ రాలే.
ఓకే.
మళ్ళీ లెఫ్ట్ నుంచి వచ్చి బాండ్ మీద ఎక్కి ఆ ఫోటో మొదలెట్టింది సార్.